శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం భజే అనిశం. లోకానికి సూర్యప్రభ చాలా ఆధారమైనటువంటిది. ఋషులు ఈ సత్యాన్ని గ్రహించే గాయత్రి, సావిత్రి, సరస్వతి అనేటువంటి మూడు రూపాలుగా సూర్యప్రభలో ఉండేటువంటి శక్తిని అద్వితీయమైనటువంటి దానిగా నిర్వచించారు. సప్తమే అంటే సప్తమమైనటువంటి దినం ఏదైతే వస్తూ ఉన్నదో మాసంలో, అది శుక్లపక్షంలో కావచ్చు, కృష్ణపక్షంలో కావచ్చు, అది ఒక మహాపర్వంగా చేసుకోవాలి. అందులో స్వామి సూర్యుణ్ణి ఈరోజు సృజింపజేశాడు, లోకాన్ని చీకట్ల నుంచి తొలగించాలి అని చెప్పి. కనుక సూర్య జయంతి నాడు లోకబాంధవుడు, వారిజ బాంధవుడైనటువంటి ఆ యొక్క సూర్యుని ప్రభ పైన సకల లోకేశ్వరుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మేదరమిట్ట దగ్గరికి వచ్చారు. అంటే సంప్రదాయంలో ఇలా సూర్యప్రభా వాహనం పైన స్వామి తిరిగి వస్తూ ఉంటే మేదరమిట్ట దగ్గర ఆ సూర్య కిరణాలు అలా పడితే అప్పుడు అక్కడ ఆ దివ్యమైనటువంటి మేదరమిట్ట దగ్గర నుంచి సూర్యప్రభా వాహనాన్ని ముందుకు నడపటం అనేటువంటిది ఒక సదాచారం. అందుకోసం అని చెప్పి అక్కడ వాహనాన్ని ఆపి అర్చక స్వాముల వారు అదుగో సూర్యోదయం అయింది, ఇంకా మనం హారతి ఇవ్వాలి, ఇంకా సూర్యానుగ్రహము ద్వారా మనకు శ్రీనివాసానుగ్రహం తప్పకుండా లభిస్తుంది, ఇప్పుడు స్వామికి తిరునివేదన ఇవ్వాలి తెరపట్టి అని చెప్పి సంకల్పించారు. సప్తాశ్వుడంటే ఏడు గుర్రాలు కలవాడు అని చెప్పి అర్థం. సప్త అనే పేరు గల ఒకే గుర్రం కలవాడు అనేటువంటి అర్థాన్ని కూడా సంప్రదాయజ్ఞులు చెప్తూ ఉన్నారు. మిహిరుడు అంటారు. తాను మేఘరూపి అయి ప్రపంచాన్ని వర్షంతో తడిపేవాడు. ఇలా సూర్యునికున్న ప్రతి పేరు కూడా ప్రపంచోపకారాన్ని చూపించేటువంటి మహత్తర కార్యాలనే తెలియజేస్తూ ఉంటాయి. అందుకే ఈ ఆనంద తాండవాలు మనకు ఈనాడు కనుల ముందు నిలిచి ఉన్నాయి. సూర్యుడు త్రిమూర్త్యాత్మక స్వరూపుడు. అంటే సృష్టి స్థితి లయలు అనేటువంటివి పరమాత్మ ఎలా చేస్తున్నాడు అంటే సూర్యనారాయణుణ్ణి ఆరాధన ఆశ్రయము చేసే సూర్యుడు ఎర్ర తామరపై కూర్చుని ఉంటాడు. సప్తాశ్వాలుండే రథంపై పయనిస్తూ ఉంటాడు. చతుర్భుజుడు, రెండు చేతుల్లో రెండు తామర పువ్వులు, ఒక చేత్తో అభయముద్ర, మరో చేత్తో వరద ముద్ర కలిగి ఉంటాడు. కాలచక్రాన్ని నడిపేటువంటి శక్తి సూర్యునికి పరమాత్మ అనుగ్రహించాడు. జీవుల బుద్ధుల్ని ప్రేరేపించేటువంటి వాడు సూర్యుడే. అందుకే సూర్య ఆత్మ జగత తస్థుత తస్థుషశ్చ అని చెప్పి అనడంలో సూర్యుడే ఆత్మ. సూర్యుని వల్లనే సకల జీవులు పుడుతూ ఉన్నాయి. సూర్యుని వల్లనే యజ్ఞము, మేఘాలు, అన్నం, ఆత్మ ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. దాన్నే కళామాధ్యమంగా ఈనాడు అభినయిస్తూ మనకు ఆ సత్యాలన్నింటినీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. సూర్యుడే ప్రత్యక్షమైన కర్మకర్త, ప్రత్యక్షంగా కనిపించే బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఋగ్యజు సామాధర్వ వేదాలు ఇతడే. ఆదిత్యుని వల్లనే వాయువు కలుగుతుంది. అతని వల్లనే భూమి, నీరు ఏర్పడుతూ ఉన్నాయి. అతని వల్లనే జ్యోతిస్సు ఏర్పడుతూ ఉన్నది. అతని వల్లనే ఆకాశం, దేవతలు, వేదాలు రూపొందాయి. ఆదిత్యుడే అంతఃకరణం, ఆదిత్యుడే పంచప్రాణాలు, ఆదిత్యుడే కర్మ జ్ఞానేంద్రియాలు, ఆదిత్యుడే శబ్దస్పర్శ రూప రసగంధాలనే పంచతన్మాత్రలు. అందుకే ఆయనకు కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారు. మంగళ.
విశ్వమెల్లని విరాట్ రూపము విశ్వమెల్లని విరాట్.